Hi friends, Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కాలేజ్ ఫస్ట్ రోజున ఎంట్రీ ఇచ్చి శైలేంద్రకు చుక్కలు చూపించిన రిషి, ఆకులో దేవయాని రాజీవ్. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? కాలేజ్ ఫస్ట్ రోజున అసలు రిషి ఎంట్రీ ఇవ్వడం ఏంటి? అసలు రిషి ఎక్కడున్నాడు? కాలేజ్కి అసలు ఎందుకు వచ్చాడు? ఎలా వచ్చాడు? కాలేజ్కి రావాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? అంటే రిషి హెల్త్ కండిషన్ మొత్తం కూడా సెట్ అయిపోయిందా? ఇప్పుడు బానే ఉన్నాడా? అక్కడికి వచ్చిన రిషి శైలేంద్రకు అసలు ఎలా చుక్కలు చూపించాడు? దేవయాని రాజీవ్ వీళ్ళిద్దరూ కూడా అసలు ఎలా షాక్ అయ్యారు? అంతా కూడా ఎలా జరిగిందో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్ గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. కాలేజ్ బోర్డు మీటింగ్లో అయితే వస్తారా కూర్చొని అందరూ కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. కాలేజ్ ఫెస్ట్ అరేంజ్ చేయాలని, ఉన్నప్పుడు ఎలా జరిగిందో అలానే ఇప్పుడు కూడా జరగాలని అని చెప్పేసి అందరూ కూడా వస్తారా అయితే చెప్తారు. ఆ మాటలకు వస్తారా అయితే కాలేజ్ ఫెస్ట్ కి రిషి సార్ రావాలి అంటే చాలా కష్టం కదా, రిషి సార్ ఎలా వస్తారు అని చెప్పేసి ఆలోచిస్తూనే ఉంటుంది వసుధార అయితే. కానీ రిషి సార్ మాత్రం రావాల్సిందే, ఎలాగైనా సరే రావాలి అని చెప్పేసి అందరూ కూడా వస్తారతో చెప్తే సరే రిషి సార్ వస్తారని చెప్పేసి అందరికీ కూడా వస్తారైతే మాట ఇస్తుంది. వస్తారా తన నిర్ణయాన్ని చెప్పడంతో ఇక అందరూ కలిసి కాలేజ్ కి సంబంధించిన ఫెస్ట్ కి సంబంధించిన ఏర్పాట్లు అన్ని కూడా చేయాలని చెప్పేసి ఫణీంద్ర చెప్పేసరికి ఆ మాటలన్నింటికి కూడా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్ ఆ ఫెస్ట్ రోజున వస్తారా సార్ అని చెప్పేసి స్టూడెంట్స్ అడిగేసరికి ఖచ్చితంగా వస్తారు అని చెప్పేసి వస్తారైతే స్టూడెంట్స్ కి మాట ఇస్తుంది. వెంటనే అక్కడి నుంచి బయలుదేరి రిషి దగ్గరికి అయితే వెళ్తుంది వసుధార. రిషికైతే జరిగిన విషయం మొత్తం కూడా చెప్తుంది. శైలేంద్ర నాతో ఇలా అసభ్యకరంగా మాట్లాడాడు అని చెప్పేసి శైలేంద్ర గురించి నేను రిషి సార్కి చెప్తే ఇప్పుడే చాలా ఆవేశపడిపోతారు. రిషి సార్ త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఆలోచించిన వస్తారైతే ఆ విషయాలు ఏమీ రిషికి చెప్పదు. విషయం కాకుండా కాలేజ్ కి సంబంధించిన ఫెస్ట్ విషయం గురించి చెప్పేసరికి దానికి రిషి అయితే సరే అని చెప్పేస్తాడు. అయినా సరే కాలేజ్ ఫెస్ట్ కల్లా నేను కోలుకొని తిరిగి వస్తాను వస్తారా. ఈలోపు ఇక్కడ చూసుకుంటే కాలేజ్ స్టూడెంట్స్ లో పాండ్యన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఆ స్టూడెంట్స్ అయితే పాండ్యన్ కి కాల్ చేసి శైలేంద్ర సార్ వస్తారా మేడంతో ఈ విధంగా మాట్లాడుతుంటే మేము విన్నాము, శైలేంద్ర సార్ ఏంటి వస్తారా మేడంతో ఆ విధంగా అసభ్యకరంగా మాట్లాడారు. సరిగ్గా అప్పుడే పాండ్యన్ అయితే రిషికి అయితే కాల్ చేస్తాడు. సార్ నేను పాండ్యని అని చెప్పేసి అంటే ఆ చెప్పు పాండ్యన్ ఎలా ఉన్నావు, ఏంటి ఆ విషయం అండ్ సార్ వస్తారా మేడంని ఆ శైలేంద్ర సార్ చాలా ఇదిగా మాట్లాడుతున్నారట, రకంగా చాలా వల్గర్ గా బిహేవ్ చేశారట చెప్పేసి పాండ్యన్ రిషితో చెప్పేసరికి ఆ మాటల కోపం వచ్చిన రిషి అయితే వెంటనే వస్తారని అయితే అడిగేస్తాడు. ఇద్దరు వస్తారైతే షాక్ అయిపోతుంది. అదేం లేదులే సార్ వదిలేసేయండి, దాని గురించి మీరు అసలు పెద్దగా పట్టించుకోవద్దు, అన్నయ్య అసలు అలా ఎలా నీతో మాట్లాడగలుగుతాడు, అన్నయ్య అసలు అలాంటి వాడు కాదు కదా అని చెప్పేసి అంటాడు రిషి అయితే వస్తారతో. సరే సార్ ముందు అసలు ఈ విషయాన్ని వదిలేసేయండి చెప్పాను కదా అని చెప్పేసి వస్తారైతే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. అలా వస్తారా అక్కడి నుంచి సమాధానం ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయిన తర్వాత రిషి అయితే ఆలోచనలో పడతాడు. అసలు ఇలానే ఉంటే ఏమాత్రం కరెక్ట్ కాదు, నేను త్వరగా కోలుకోవాలి. వెంటనే రిషి అయితే తన వర్కౌట్స్ అయితే స్టార్ట్ చేస్తాడు.
ఆ విషయం ఎవరికి తెలియనివ్వద్దు అని చెప్పేసి చక్రపాణి కూడా చెప్తాడు రిషి అయితే. ఎందుకంటే వస్తారా గనుక ఈ విషయం తెలిస్తే అంత స్ట్రెస్ తీసుకునివ్వదని చెప్పేసి కాలేజ్ కి ఫెస్ట్ కి అయితే అన్ని ఏర్పాట్లు కూడా జరిగిపోతాయి. ఫెస్ట్ రోజున దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా కలిసి రాజీవ్తో కలిసి అక్కడ వస్తారని అవమానించాలి అని చెప్పేసి ప్లాన్ అయితే చేసుకుంటారు. కాలేజీ ఫెస్ట్ రోజున రాజీవ్ అయితే అందరి ముందు కూడా వస్తారా దగ్గరకు వచ్చి, చూడు వస్తారా, నేనంటే నీకు ఇష్టం, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్న సంగతి కూడా నీకు బాగా తెలుసు. ఇప్పుడు రిషి నీ భర్త అసలు ఎలాగూ లేడు కాబట్టి నన్ను పెళ్లి చేసుకోవస్తారా? రాజీవ్ అందరి ముందు వస్తారని అడగాలి. ఇక అప్పుడే దేవి అని రాజీవ్ని నాలుగు మాటలు తిట్టినట్టుగా తిట్టాలి. అసలు వాడన్న మాటలో ఏమాత్రం తప్పేముంది చెప్పేసి వస్తారని కూడా అడ్డు పెట్టుకుని వస్తారని అందరి ముందు నిందించాలి. ఆ విధంగా మాట్లాడుకుంటూ ఈ ప్లాన్ అయితే చేసుకుంటారు దేవి అని రాజీవ్ శైలేంద్ర. అప్పుడు శైలేంద్ర అయితే ఆ డిబిఎస్టీ కాలేజీ ఎండి సీట్ ని నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి ఆ రాజీవ్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు వస్తారా అని చెప్పేసి శైలేంద్ర కూడా అంటూ వీళ్ళు ముగ్గురు కూడా చేసుకున్న ప్లాన్ అయితే మొత్తానికి ఇది. ఆ విధంగా ప్లాన్ చేసుకున్న ప్రకారంగా అందరూ కూడా చాలా ప్రిపేర్ గా ఉంటారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడా పేర్లతో పిలుస్తూ స్టేజ్ మీదకి రమ్మని చెప్పేసి వస్తారా కూడా అందరినీ కూడా ఇంట్రడ్యూస్ అయితే చేస్తూ ఉంటుంది. అలా అందరి ముందు కూడా చెప్తూనే ఈ కాలేజ్ ఎండి అసలు ఈ కాలేజ్ ని ఇంత స్థాయిలో పెట్టిన వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి అయిన శ్రీ రిషేంద్ర భూషణ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామని చెప్పేసి వస్తారైతే అనౌన్స్ చేస్తుంది. ఒక్కసారిగా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా క్లాప్స్ తో ఎంతో ఆనందంగా అరుస్తూ ఉంటారు. శైలేంద్ర దేవి అని రాజు మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అసలు వస్తారా ఇలా మాట్లాడుతుంది, ఈ వస్తారకి ఏమన్నా పిచ్చి పట్టిందా, అసలు ఎక్కడి నుంచి వస్తాడు ఈ రిషిగాడు ఇలా మాట్లాడడానికి, అసలు వాడు మంచాన పడున్నాడు అని చెప్పేసి రాజు అంత క్లియర్ గా చెప్పిన తర్వాత కూడా మళ్ళీ తిరిగి అసలు వాడెలా వస్తాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు దేవి అని ఇటు నుంచి శైలేంద్ర. అప్పుడు వస్తాడు సడన్ గా రిషి చాలా హుందాగా చాలా స్టైల్ గా. అసలు ఎప్పుడైతే డిబిఎస్టి కాలేజీ ఎండీగా తన హోదాని ఎలా అయితే నిలబెట్టుకున్నాడో, హుందాతనాన్ని ఎలాగైతే నిలబెట్టుకున్నాడో ఆ విధంగానే ఎండీగా వస్తాడో కాలేజ్ కి. అలా వస్తున్న రిషిని చూసి దేవయాని శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే స్టేజ్ మీదకి వెళ్ళి అసలు ఉన్నాడో లేడో, అసలు చనిపోయాడేమో అని చెప్పేసి అందరికీ కూడా పుకార్లు పుట్టించిన వాళ్ళందరికీ కూడా నేను నమస్కారం చేస్తున్నాను. అసలు నేను ఏం అడ్డొచ్చానో నాకు కూడా తెలియదు. భార్య అసలు వస్తారా ఏ విధంగా వాళ్ళకు అడ్డైందో కూడా నాకు తెలియడం లేదు. మనతో ఉంటూనే మనకి అసలు వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారే, వాళ్ళని మాత్రం మనం అస్సలు నమ్మకూడదు. మన వాళ్ళు అనుకున్న వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి వస్తుంది. అసలు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అంటూ శైలేంద్రను ఉద్దేశించి రిషి అయితే అందరితో కూడా స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఈ విషయం మొత్తం కూడా మనమే చేసామని చెప్పేసి రిషికి ఏమైనా తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి దేవయాని అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎండి సీట్ కోసం ఒకరు, ఇంట్లో ఆధిపత్యం కోసం ఇంకొకరు కుటుంబాన్ని చిన్న భిన్నం చేసేశారు. నాకు తెలిసిన వాళ్ళు కదా, కానీ ఇక్కడ మాత్రం అలా జరగలేదు. సంతోషం, ఎందుకంటే కేవలం నేను నా తల్లిని మాత్రమే కోల్పోయాను. మాట్లాడుతున్నావు నాన్న, నువ్వు అసలు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు, ఇన్నాళ్ళకు నువ్వు తిరిగి వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటూ దేవయాని మాట్లాడుతూ ఉంటే, కూర్చోండి పెద్దమ్మ, ముందు మీరు అసలు కూర్చోండి, నేను మాట్లాడాల్సింది ఇంకా చాలానే ఉంది. రిషి కూడా మొత్తం కూడా డిస్కస్ చేస్తూ అందరికీ కూడా జరిగింది మొత్తం కూడా చెప్తూ చివరికి ఇదంతా చేసింది దేవయాని శైలేంద్ర అని చెప్పేసి వాళ్ళ గురించి అయితే చెప్పేస్తాడు రిషి అయితే.
రిషి మాటలకైతే శైలేంద్రకైతే చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. గనక వీళ్ళ మీద నేను అసలు అటాక్ చేసిన విషయాన్ని అందరి ముందు కూడా బయట పెడితే ఇప్పుడు అసలు నా పరిస్థితి ఏంటి, డాడీ అయితే నన్ను అస్సలు బ్రతకనివ్వడు అని చెప్పేసి శైలేంద్ర చాలా టెన్షన్ గా ఆలోచిస్తూ ఉండగా ఈ లోపల ఫణేంద్ర అయితే రిషి నువ్వు అసలు ఎవరి గురించి చెప్తున్నావురా? ఇంతలో రిషి అయితే శైలేంద్ర వంక చూస్తూ ఎవరూ లేదులే పెద్దనాన్న, నేను ఇక్కడ వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను, అసలు ఎక్కడో జరిగిన సంఘటన గురించి చెప్పుకొచ్చాను. ఆఖరికి ఏదో ఒకటి చెప్పి తేల్చేస్తాడు రిషి అయితే. సరే సరే రిషి చెప్పు అయితే అని చెప్పేసి అంటూ ఫణేంద్ర అయితే చాలా సైలెంట్ గా కూర్చుంటాడు. ఇదంతా జరిగిపోయిన తర్వాత ఫెస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత అందరూ కూడా రిషి దగ్గరికి వచ్చి పలకరించి కంగ్రాట్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మొత్తం అంతా కూడా అందరూ వెళ్ళిపోతారు. తర్వాత రిషిని తీసుకుని వచ్చి డిబిఎస్టీ కాలేజ్ అయిన ఎండి పదవిలో కూర్చోబెడుతుంది వసుధార రిషిని. శైలేంద్ర ఇంతలో లోపలికి వస్తూ మే కమెన్ రిషి అని చెప్పేసి లోపలికి వస్తూ ఉంటే రండి అన్నయ్య లోపలికి రండి అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే లోపలికి పిలుస్తాడు రిషి అయితే. మీరు అనుకున్న డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని మీరు దక్కించుకోవాలి అనుకున్నారు కదా, ఆ సీట్ని నేను మీకు ఇచ్చేసి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి రిషి అనడంతో ఆ మాటలకు ఆశ్చర్యపోయిన శైలేంద్ర అయితే అదేంటి రిషి అలా అంటున్నావు? ఎస్ అన్నయ్య, నువ్వు అనుకున్నది ఇదే కదా, నువ్వు కావాలని కోరుకున్నది కూడా ఇదే కదా, కావాల్సింది కూడా ఇదే కదా, దీనికోసం నువ్వు అసలు ఎంత కష్టపడ్డావు కదా అని చెప్పేసి అంటూ శైలేంద్ర దగ్గరికి వచ్చి ఒక్కసారిగా రిషి కోపంతో శైలేంద్ర కాలర్ అయితే పట్టుకుంటాడు. ఒక్కసారిగా రిషిలో మార్పును చూసి షాక్ అయిపోతాడు శైలేంద్ర. భార్య అంటే అసలు నువ్వేమనుకుంటున్నావు అన్నయ్య, నీ యొక్క నీచపు బుద్ధిని నా భార్య మీద చూపిస్తావా, అసలు అలాంటి మాటలు మాట్లాడతావా, మరదలు పట్టుకుని ఆ విధంగా బిహేవ్ చేయడం నీకు అసలు ఏమాత్రం కరెక్ట్, ఏమాత్రం సంస్కారం అన్నయ్య అది చెప్పేసి అంటూ రిషి అయితే శైలేంద్ర చెంప పగలగొడతాడు. ఇక మాటలకు శైలేంద్ర అయితే షాక్ అయిపోతాడు. అసలు వస్తారని ఏమన్నావు, ఈ మనసులో నుంచి రిషి వెళ్ళిపోయాడా, అసలు వేరేలా ఉన్నట్లున్నావు అని చెప్పేసి అంటున్నావేంటి, అసలు తన్ని కించపరిచి మాట్లాడావా లేదా అని చెప్పేసి రిషి శైలేంద్రతో మాట్లాడుతూ ఉంటే ఇక ఇంతలో వస్తారైతే సార్ నేను అసలు ఇవన్నీ విషయాలు నేను మీతో చెప్పలేదు కదా, నీకలా తెలుసా అని చెప్పేసి ఆశ్చర్యంగా వస్తారా రిషిని అడుగుతుంది. తెలుసు వస్తారా, నువ్వు నా దగ్గర అసలు ఏవేవి నిజాలు దాచిపెట్టావో అవన్నీ కూడా నాకు తెలుసు చెప్పేసి అంటూ చాలా కోపంగా శైలేంద్ర వంక చూస్తూ శైలేంద్రనైతే కాలర్ పట్టుకుని కాలేజ్ బయటికి ఈడ్ చేస్తాడు రిషి అయితే. అసలు రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలో అసలు ఏం జరగబోతుందనేది కాలేజ్ ఫెస్ట్ కైనా రిషి తిరిగి రావాలి అని చెప్పేసి మనందరం కోరుకుందాం. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.